Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నందమూరి వంశం నుండి మరో NTR ఎంట్రీ, గ్రాండ్గా కొత్త సినిమా ప్రారంభం. అసలు ఎవరు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నందమూరి వంశం నుంచి కూడా మరో యంగ్ హీరో రాబోతున్నాడని కూడా చెప్పుకోవచ్చు. జూనియర్ NTR అన్న స్వర్గీయ జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావు హీరోగా టాలీవుడ్ ఎంట్రీలో అంటే టాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇవాళ చిత్రం పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. నారా భువనేశ్వరి గారు క్లాప్ కొట్టి నటీనటులకు ఆల్ the best చెప్పుకొచ్చారు. ఈ చిత్రానికి వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహిస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని అన్ని హంగులు కూడా నిర్మించనున్నారు. నందమూరి వంశం నుంచి కూడా నాలుగో తరం వారసుడు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. స్వర్గీయ నందమూరి హరికృష్ణ మనవడు, స్వర్గీయ జానకిరామ్ కుమారుడు హీరోగా కొత్త సినిమా తెరకెక్కుతుంది. ఈ చిత్రానికి సంబంధించి పూజా కార్యక్రమాలు కూడా హైదరాబాద్లోని NTR ఘాట్ వద్ద కూడా ఇవాళ అంగరంగ వైభవంగా జరిగాయి. నారా భువనేశ్వరి ఈ చిత్రానికి క్లాప్ కొట్టారు. అనంతరం ఇక్కడ నటీనటులకు ఆల్ the best చెప్పుకొచ్చారు. నందమూరి తారక రామారావు హీరోగా ఈ చిత్రానికి వైవిఎస్ చౌదరి దర్శకత్వాన్ని అయితే వహిస్తున్నారు. పూజా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా భువనేశ్వరి గారు, లోకేశ్వరి, అలాగే పురంధేశ్వరితో పాటుగా NTR ఫ్యామిలీ సభ్యులు తరలివచ్చారు. యువ హీరో నందమూరి తారక రామారావు ఆశీర్వదించారు. ఇవాళ అంటే వాళ్ళందరినీ అతను కూడా ఆశీర్వదించారు. ఇక యలమంచిలి గీత ఎన్టీ అంటే యలమంచిలి గీత NTR అంటే న్యూ టాలెంట్ రూల్స్ బ్యానర్స్ పైన కూడా ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు కూడా ప్రణాళికలు అయితే ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. ఇక ఈ చిత్రంలో వీణారావు అనే అచ్చమైనటువంటి telugu అమ్మాయిని హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వనుంది. ఇక డైరెక్టర్ వైవిఎస్ చౌదరి నందమూరి వంశంతో మంచి సంబంధాలు ఉన్నాయి కూడా. ఈ సీతారాముల కళ్యాణం చూతుము రారండి సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత అక్కినేని నాగార్జున, నందమూరి హరికృష్ణల హీరోలుగా సీతారామరాజు, మహేష్ బాబు హీరోగా యువరాజు సినిమాను కూడా తెరకెక్కించారు. ఆ తర్వాత లాహిరి లాహిరి లాహిరితో అలాగే సీతయ్య, దేవదాసు, ఒక్క మగాడు, సలీం, రేయ్ సినిమాలకు కూడా దర్శకత్వం వహించారు. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు వైవిఎస్ చౌదరి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ నందమూరి తారక రామారావు హీరోగా మొదటిసారిగా ఎంట్రీ ఇస్తున్నారు కాబట్టి ఈ సినిమా మంచి సక్సెస్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.